హాయ్ హలో అండి, బాగున్నారండి అందరూ? ఈరోజైతే నేను పెసరపప్పు చారు కాస్తున్నాను. ఇది మామూలు చింతపండుతో కాదండి, నిమ్మకాయ యూజ్ చేస్తాను. ఇలా అయితే పెసరపప్పు తిన్న వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారండి ఇలా పప్పు చారు కాస్తే. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే మీకు ఎంత పప్పు తీసుకుంటారో అంత తీసుకుని మామూలుగా డ్రై రోస్ట్ చేయాలండి. మంచి వాసన వస్తుందండి వేగిన తర్వాత, అప్పుడు ఆపేయండి. ఇది వేపుకోవడం వల్ల పప్పుచారు అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇది కందిపప్పు కూడా యూజ్ చేయొచ్చు, చాలామంది మామూలుగా వండేసుకుంటారు. ఇలా వేయించుకొని కాసుకుంటే పప్పుచారు అయినా సాంబార్ అయినా చాలా బాగుంటుందండి. సో ఇలా దోరగా వేయించుకోవాలండి. నార్మల్గా అయితే మనకి పెసరపప్పు చారు అంటే అంత ఇష్టపడము, కందిపప్పుతోనైతే బాగుంటుందండి టేస్ట్. అందరూ అది కందిపప్పుతోనే ఇష్టపడతారు పప్పుచారు అనేది. ఇలా పెసరపప్పుతో కూడా కాసుకుంటే చాలా బాగుంటుందండి. మేమైతే దీన్ని అసలు స్కిప్ చేయము, వారంలో ఒకసారైనా పెసరపప్పు చారు కాసుకుంటాము, అది కూడా చింతపండు లేకుండా అండి. ఇలా లెమన్తో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పెద్ద ప్రాసెస్ కూడా కాదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి, నేనైతే పచ్చిమిర్చి మూడే తీసుకున్నాను, ఎందుకంటే మాకు పిల్లలు తింటారు కాబట్టి. పిల్లలకు కూడా చాలా మంచిది కదండి ఇది పెసరపప్పు. సో కొత్తిమీర, టమాటో ఒకటి, కొంచెం పసుపు, కొంచెం కారం. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇందులో ఆఖరిగా కొంచెం ఆయిల్ వేద్దామండి. ఆయిల్ ఎందుకు వేస్తారో నాకు కూడా తెలీదు, మా అమ్మ వేస్తారని వేస్తున్నాను. పప్పు ఉడికేటప్పుడు ఆయిల్ కొంచెం ఒక చిన్న చుక్క వేస్తే బాగుంటుందంట. సరిగ్గా ఉడకడానికో దేనికో తెలియదు నాకు కూడా, నేను కూడా వేసేస్తున్నాను. సో దీన్ని అయితే ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఈలోగా ఉడికేలోగా మనకి టైంపాస్కి కొంచెం మనం ఆరెంజ్ తిందామండి. ఇది కూడా హెల్త్కి మంచిది కదా. ఇది మొత్తం పొట్టు అంతా ఒలుచుకుని తినకూడదంటండి, మా హస్బెండ్ అంటారు. ఈ పొట్టుతో తినాలంట, ఫైబర్ ఉంటుంది, కాన్స్టిపేషన్కి మంచిదంట. సో ఈలోపు వాటర్ ఇలా మరిగించుకోవాలండి. మీకు ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వాటర్ మరిగించుకోండి. పప్పు అయితే ఉడికిపోయిందండి చూడండి. దీన్ని అయితే మనం పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ మెదుపుకుందాం. చూడండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ మరిగించుకున్న వాటర్ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. వాటర్ మరిగించేసుకుంటే ఇంకా దీన్ని మరగబెట్ట అవసరం లేదండి. సో డైరెక్ట్గా వేడి నీళ్ళు ఇందులో వేసేసి మీకు ఎన్ని వాటర్ ఎంత కన్సిస్టెన్సీలో కావాలంటే అంత కన్సిస్టెన్సీలో వాటర్ వేసుకోండి, మీకు సరిపడగా. చూడండి, నాకు సరిపడగా వేసుకుంటున్నాను. బాగా మరిగించిన నీళ్ళండి ఇవి. పప్పు ఉడికిన తర్వాత వేయాలి.
మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. మీకు చిక్కగా కావాలంటే చిక్కగా ఉంచుకోండి, పలచగా కావాలంటే పలచగా పెట్టుకోండి, అది మీ ఇష్టం అండి. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసేసుకోండి ఇప్పుడే. చూడండి, వాటర్ అనేవి ఇలా మరగాలండి. సో చూడండి, ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు చితక కొట్టుకుని వేసుకోవాలండి. తర్వాత జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ బాగా ఫ్రై అయినాక తిరగమూత వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు అండి. పసుపు ఎందుకంటారేమో, ప్రతి తాలింపులో లాస్ట్లో ఫైనల్ టచ్ ఇలా పసుపు వేస్తే ఏ తాలింపు అయినా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి, వాటర్లో తాలింపు వేసేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పప్పుచారు, టేస్ట్ కూడా అంతే లెవెల్లో ఉంటుందండి. ఇప్పుడు అసలైంది వేయాలండి. నేను ఒక్క లెమన్ తీసుకున్నానండి. దాన్ని హాఫ్ కట్ చేసి రెండు బద్దలు ఇందులో పిండేశాను. పిండడం కూడా మనం మొత్తం పిండకూడదండి, అందులో చేదు అనేది దిగకుండా స్లోగా నీట్గా పిండుకోవాలి. రసం పిండుకొని అలా కలిపేసుకొని ఉప్పు చూసుకుని వేసుకుని తినేయడం అండి, అంతే. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో మీకు ఎవరికైనా తెలిస్తే పర్లేదు, తెలియని వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి ఏ ఫ్రై అయినా, ఆమ్లెట్ అయినా, వడియాలైనా, అప్పడాలైనా ఏవైనా వేసుకుని తినచ్చు, బాగుంటుంది.